కనిగిరి నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన వైసీపీ ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం ప్రతి ఒక్కరికి సుఖ సంతోషాలు కలగాలని కనిగిరి వైసీపీ ఇన్ఛార్జి దద్దాల నారాయణ యాదవ్ ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కనిగిరి నియోజకవర్గ ప్రజలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు నియోజకవర్గ ఇన్ఛార్జి దద్దాల నారాయణ యాదవ్. ప్రజలందరికీ ఆయురారోగ్యాలు సుఖ సంతోషాలతో నూతన సంవత్సరం ఆనందంగా సాగాలని ఆకాంక్షిస్తున్నట్లు ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే కనిగిరి నియోజకవర్గ ప్రజలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరికి కలిసి రావాలని, ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దద్దాల నారాయణ.